Hey guys, good morning. ఎలా ఉన్నారు? సో ముందుగా అందరికీ happy Bhogi and happy Sankranti holidays. So yeah, ఇవాళ అయితే పొద్దున్నే లేచి భోగి వేసాము. లైక్ ఎర్లీ మార్నింగ్ 4 కల్లా లేచి అండ్ యా భోగి నీళ్ళు అయితే పోసుకున్నాము. సో యా వెళ్ళి ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి నాటుకోడి అయితే తెచ్చాను. సో చూద్దాం ఈరోజు ఎలా చేస్తాం ఏంది అనేది ప్రాసెస్, మా ఇంట్లో నాటుకోడి కూర ఎలా చేస్తాం అనేది చూడండి. ముందుగా తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని అవి కొంచెం ఏమంటారు ఉడికేదాకా, బాయిల్ అయ్యే వరకు, మీడియం బాయిల్ అయ్యే వరకు అలా ఒక 5 మినిట్స్ సాటే చేయాలి. అల్లం పేస్ట్ ఎంత, 2 టేబుల్ స్పూన్స్ అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. టమోటా వేసుకోవాలి గైస్. టమోటా వేసుకున్న తర్వాత ఒక 5-10 మినిట్స్ బాగా టమోటా అంతా బాగా మ్యాష్ అయ్యేలాగా, గ్రేవీ వచ్చేలాగా బాగా టమోటాస్ మ్యాష్ అయ్యి, సో ఒక లైట్గా సాల్ట్ వేసుకోండి గైస్, కొంచెం టమోటా అండ్ ఆనియన్ బాగా ఉడకడానికి. నెక్స్ట్ మనం ముందుగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్న చికెన్ నాటుకోడి ముక్కలు అయితే బాండల్లో యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి బాగా అల్లం పేస్టు టమోటా అంతా మిక్స్ అయ్యేలాగా కలపాలి. అలా కలిపి పెట్టుకొని ఒక 5 మినిట్స్ కొంచెం ఉడకనిస్తే దానికి బాగా అల్లం పేస్ట్ అంతా పడుతుంది. నెక్స్ట్ అయితే 2 tablespoons red chilli powder అనమాట యాడ్ చేసుకోవాలి. సో మీకు తగినంత మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. మేమైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసాం. అండ్ ధనియా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్స్, సో ఇది కూడా మీ ఇష్టం, ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. And what is this? Garam masala ఒక టీ స్పూన్. ఇప్పుడు అది బాగా అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి. సో మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా మిక్స్ చేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. సో నెక్స్ట్ మనకు కావాల్సిన వాటర్, కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్, సెమీ గ్రేవీ లాగా కావాలంటే సెమీ. బట్ నీళ్ళు నాటుకోడి కాబట్టి నీళ్ళు ఎక్కువ పోసుకుంటేనే మనకి ముక్క బాగా ఉడకద్ది గైస్. సో వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని 10 to 15 minutes అలా వదిలేయాలన్నమాట, బాగా ఉడకనివ్వాలి. సో మూత అయితే పెట్టేస్తున్నా గైస్. సో ఒక 10 మినిట్స్ వదిలేయాలి, బాగా అది బాగా కుక్ అవ్వాలన్నమాట. ఆ ఆవిరికి నాటుకోడి కదా బాగా మెత్తగా అవ్వాలన్నమాట, అప్పుడే టేస్టీ టేస్టీగా ఉంటుంది. సో వాటర్ అంతా బాగా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత కొంచెం దగ్గరకు వచ్చాక మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకొని అలా మూత పెట్టి కొంచెంసేపు వదిలేస్తే మన నాటుకోడి కర్రీ రెడీ. సో ఇదే గైస్ ఈరోజు స్పెషల్ నాటుకోడి విత్ దోశ. అండ్ ఆల్సో ఈరోజు ఒక స్పెషల్ ఈవెంట్కి అయితే వెళ్తున్నాము, అది కూడా చూపిస్తాను, sankranthi special event. So అదేంటి అనేది మీకు ఈ వీడియో ఫుల్గా చూస్తే అయితే తెలుస్తుంది. So you all will enjoy it. So కోడి పందాలకి అయితే వెళ్తున్నాం గైస్, చాలా హోరాహోరీగా అయితే జరుగుతున్నాయి, అది చూడాలి. మేము ఏమంటారు కోడి పందాలకి వెళ్ళే రూట్లో ఒక మంచి సీనరీ ఒక ఐలాండ్లో వెళ్తున్నాం అనమాట. మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ఐలాండ్స్ కనిపిస్తున్నాయి బాగా,
వంపులు సొంపులు,
వంపులు సొంపులు. సుజీబాయ్ చెప్పినట్టు ఎదురా సుజీ చెప్పు.
లోతులు, వంపులు సొంపులు, లోయలు, లోయలు, గుంటలు, ఎత్తైన లోతులు.
చెప్పు. వావ్, అబ్బా. హాయ్ గైస్, ఇదిగో మా సంకలో పట్టుకో తెలియదు.
సొమ్ము.
సో.